హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అందులో నుంచి వచ్చిన కొత్త బ్రాంచెస్ అంటే కొత్త మొక్కలు ఉంటాయి కదండి, అవి ఎలా నాటుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొత్త ప్లాంట్సేనండి. నేను లాస్ట్ ఇయర్ ఒకే ఒక ప్లాంట్ పెట్టాను, ఇందులో నుంచి నాకు చాలా మొక్కలు వచ్చేసాయండి. చూడండి, ఇలా తీగలా కనిపిస్తుంది కదా, ఈ తీగలాగా వచ్చి ఆ చిగురున అనేది మొక్క అనేది ఏర్పడుతుందండి. చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా ఉంటుందండి కొత్త బ్రాంచ్ అనేది. ఇలా తీగలా వచ్చి ఆ చిగురున మొక్క అనేది ఏర్పడుతుంది. ఇది ఇలా మనం సాయిల్లో అలా పెట్టేసుకుంటే అక్కడ అలాగా మొక్క అనేది నాటుకుంటుంది అనమాట. అందులో నుంచి మళ్ళీ కొత్త బ్రాంచెస్ చాలా వస్తాయి. చూడండి, ఇలా ఉంటాయండి కొత్త మొక్కలు. ఇది చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలాంటి ప్లాంట్స్ అనేవి చాలా వస్తున్నాయండి. చూడండి, చూపిస్తాను మీకు లోపల ఎన్ని ఉన్నాయి అనేది. చూడండి, ఒక్క ప్లాంట్ నుంచే ఇంచుమించు ఒక 4-5 వచ్చాయండి. చూడండి, ఇదిగో చిన్న వేర్లు కనిపిస్తున్నాయి కదండి, అదొకటి వచ్చిందండి. ఇంకా ఇటువైపు ప్లాంట్ కూడా చూడండి, అది కూడా ఒకటి వచ్చింది. ఇంకా అలా వస్తూనే ఉంటాయండి మనకి. ఇవి ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేది మాత్రం మనకి ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అవి పెట్టేటప్పుడు కదిలిపోకూడదు, చనిపోతాయి అన్నమాట. మళ్ళీ అది పెట్టేసి అటు ఇటు కదిపామంటే మొక్క వేరు కుళ్ళు వచ్చేసి చనిపోతుంది అనమాట, వేరు పాడైపోతుంది. అయితే దీనికి ఎటువంటి ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలనే విషయానికి వచ్చేసరికి అండి, మనకి ఓన్లీ క్రాపింగ్ కాబట్టి బనానా ఫీల్ ఫర్టిలైజర్ ఒకటి ఇచ్చుకుంటే సరిపోతుందండి. శుభ్రంగా కాస్తుంది. అయితే సాయిల్ మిక్స్ ఒకటి కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుందండి మనకి. అంతేనండి. చూడండి, ఇదిగో ఇలా వస్తాయండి కొత్త కొత్త మొక్కలు అనేవి ఇలా వస్తాయి. వాటిని మనం ప్లేస్ చేసేయడమే, అంతేనండి. ఇంకంతకుమించి ఇంకేమీ లేదు. ఇది చాలా ఈజీ గ్రో అయ్యే ప్లాంటేనండి. దీనికోసం పెద్ద కేర్ అవసరం ఉండదు. అయితే మనం మల్చింగ్ మాత్రం కంపల్సరీ చేయాలండి. నేను ఇంకా మల్చింగ్ చేయలేదు. మల్చింగు మన చెక్క పొట్టుతో చేసుకుంటే బాగుంటుందండి మల్చింగు. అదే అండి, మనం రంపం పొట్టు అంటాం కదా, దాంతో చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మొక్కకి సాయిల్ నుంచి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాదు. వీటిని ఇలా ప్లేస్ చేశాను చూడండి. ఆ పాట్ నుంచి వచ్చిన కొత్త మొక్కల్ని ఈ పాట్లోకి ప్లేస్ చేశాను, అంతేనండి. చూడండి, ఇలా ప్లేస్ చేసుకోవాలి మనం. నేను ఎప్పుడు పాటింగ్ మిక్స్ ఈ ప్లాంట్స్కి ఎలా తీసుకుంటానంటే 40% కౌడంగ్ మెన్యూర్ లేదా వర్మి కంపోస్ట్ అయినా తీసుకొచ్చండి. అలాగే 20% ఏమో రివర్ శాండ్ తీసుకున్నాను, 20% ఏమో నార్మల్ గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి, 20% ఏమో హస్క్ ఉంటుంది కదండి తవుడు, అదే మన ధాన్యం పొట్టు ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అంతేనండి. పాటింగ్ మిక్స్ ఇలా చేసుకుంటే కనుక మన మొక్కలకి క్రాప్ అనేది చాలా బాగా వస్తుంది, చాలా బాగా గ్రోత్ అవుతాయండి ప్లాంట్స్ అనేవి. మల్చింగ్ అనేది కంపల్సరీ చేయాలండి. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.